జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు రండి కాచం సత్యనారాయణ గారు, గట్టు శ్రీనివాసరెడ్డి గారు వేదిక మీదకి రావాలి. సీనన్న కూర్చోండి, రండి దయచేసి. కాచం సత్యనారాయణ గారు కూడా రావాల్సింది కోరుతున్నాం. రండి ఇక్కడ కూర్చో, కొంచెం ప్లేస్ అడ్జస్ట్ చేసుకోండి. మన జాగృతి కండువాలు లేవాలి, మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. యాదన్న అవకాశం ఇవ్వండి. జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు మరి ఒక చరిత్రాత్మకమైనటువంటి ప్రదేశంలో మళ్ళీ ఒకసారి తెలంగాణ ఉద్యమకారులందరినీ కలుసుకోవడం, వారందరితోని సమావేశం ఏర్పాటు చేసుకోవడం నిజంగా నేను ఒక రకంగా సిగ్గుపడుతున్నాను, ఇంకొక రకంగా అందరం కలిసి ముందడుగేస్తున్నందుకు సంతోషపడుతున్నాను. ఇవాళ ఇదే చోట ఆనాడు సమైక్యాంధ్రవాదులందరూ కూడా నోటికాడికొచ్చినటువంటి మన తెలంగాణను వాళ్ళ రాజీనామాలతో అడ్డుకుంటూ ఉంటే పార్టీలు, జెండాలు, ఎజెండాలు పక్కకు పెట్టి తెలంగాణ జేఏసీ ఏర్పాటు చేసింది కూడా ఇక్కడనే. ఇదే ప్లేస్ నుంచి, ఇదే హాల్ నుంచి తెలంగాణ జేఏసీ ఏర్పాటైంది. అప్పుడు అన్ని పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా వచ్చి కేవలం మాకు తెలంగాణ రాష్ట్రం ముఖ్యం కానీ ఇంకోటి కాదు అని చెప్పి ముందడుగేసి రాష్ట్రాన్ని సాధించుకుందాం. ఆ విషయం మీ అందరికీ తెలుసు. మళ్ళీ అటువంటి ప్రదేశంలోనే మనందరం అనేక మందిమి ఉద్యమకారుల సంక్షేమం కోసం పెట్టుకున్నటువంటి సంఘాలందరం, ఉద్యమకారుల కోసం పనిచేస్తున్నటువంటి సంఘాలందరం అందరం కూడా కలిసి మళ్ళీ ఒక ముందడుగేస్తూ ఉన్నాం. బాధ అవుతుందని ఎందుకన్నా అంటే మనందరం కొట్లాడి రాష్ట్రం సాధించుకున్న తర్వాత రాష్ట్రం రాగానే మొదటి వరుసలోనే మనకు గౌరవం దక్కుతుంది అనుకున్నాం, మొదటి వరుసలోనే మన గుర్తింపు దక్కుతుంది అనుకున్నాం, మొదటి వరుసలోనే అంతో ఇంతో ఎవరికి తగ్గట్టు వారికి రాజకీయ గుర్తింపు దొరుకుతుంది అనుకున్నాం, ఆర్థిక అభివృద్ధి కొంచెం మనం ఒక అడుగు ముందేస్తాం, మన కుటుంబాలు బాగుంటాయి అనుకున్నాం. కానీ రాష్ట్రం వచ్చిన తర్వాత అనేకమైన అంశాలు జరిగినాయి. వాటన్నిటి గురించి మాట్లాడుకుందాం. కాకపోతే ముందుగా మనం అర్థం చేసుకోవాల్సింది, మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సింది, సింహావలోకనం చేసుకోవాల్సింది అద్భుతమైనటువంటి చరిత్ర మన తెలంగాణ గడ్డకున్నది. నేను ఒక మాట చెప్తా ఉన్నా ఇవాళ, నేను తెలంగాణలో పుట్టినందుకు గర్వపడుతున్నా. ఎన్ని కష్టాలన్నా కానీ, ఎన్ని నష్టాలన్నా కానీ, ఏమన్నా కానీ, ఎన్ని జన్మలున్నా మళ్ళా మళ్ళా తెలంగాణలోనే పుట్టాలని కోరుకుంటున్నా. ఎందుకంటే తెలంగాణ గడ్డకున్నటువంటి చరిత్ర అటువంటి చరిత్ర. మానవాళి ఎప్పుడైతే పుట్టిందో అప్పుడు పుట్టింది మన తెలంగాణ, ఇప్పుడప్పటిది కాదు. ఆఫ్రికా గురించి చెప్తారు, ఇండస్ వ్యాలీ చెప్తారు, ఏదేదో చెప్తారు, కానీ మన తెలంగాణకు కూడా అంత గొప్ప చరిత్ర ఉంది.
అంత పునీతమైన చరిత్ర ఉంది, అంత పురాతనమైన చరిత్ర ఉంది. ఈ గడ్డలో ఎంతో చరిత్ర ఉన్నా ఒక నూట యాభై ఏండ్ల చరిత్ర మాత్రం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. మొట్టమొదటి బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గోండు బిడ్డ రామ్జీ గోండుని పద్దెనిమిది వందల యాభైలో పద్దెనిమిది వందల అరవైలో దారుణాతి దారుణంగా ఆయనతో పాటు ఆయన ఫాలోవర్స్ అయినటువంటి వెయ్యి మంది ఉద్యమకారులను ఒకటే మర్రి చెట్టుకు ఉరివేసి అత్యంత దారుణంగా బ్రిటిష్ వాళ్ళు చంపిండ్రు. ఆ చరిత్ర మరుగున పడిపోయింది. మనం చెప్పుకున్నాం, తవ్వుకున్నాం, తోడుకున్నాం ఉద్యమ సందర్భంలో. ఎట్టి పరిస్థితుల్లో ఆ త్యాగాన్ని గుర్ మనం మర్చిపోకూడదు. ఆయన స్ఫూర్తితోని మళ్ళా దాదాపుగా పంతొమ్మిది వందల నలభైలో ఇంకొక గోండు బిడ్డ కొమరం భీం బయలుదేరి జల్ జంగల్ జమీన్ అని చెప్పి హక్కుల సాధన కోసం నిజాం సైన్యానికి ఎదురొడ్డి పోరాడి అమరుడైనటువంటి కొమరం భీం. ఆ తర్వాత ఆయన స్ఫూర్తిని అందుకొని దాదాపుగా పంతొమ్మిది వందల నలభై జూలై నాలుగో తారీఖు నాడు, నలభై ఆరు జూలై నాలుగో తారీఖు నాడు దొడ్డి కొమరయ్య అమరుడైండు. ఆనాటి నిజాం యొక్క గూండాలు, జమీందారులు, దొరలు, వారి యొక్క ప్రైవేట్ సైన్యం యొక్క దురాగతాలకు దొడ్డి కొమరయ్య అమరుడైతే మొత్తం అగ్గి పుట్టింది తెలంగాణ అంతా. పేద బీద బిక్కి అందరు కూడా బయలుదేరి ఆయుధాలు పట్టుకొని ఇంకా సహించం ఈ దురాగతం, దున్నేవాడిదే భూమి, మా భూమి మాకు కావాలని ఆనాడు పంతొమ్మిది వందల నలభై రెండులో వాళ్ళందరూ కూడా కొట్లాడితే మనకు స్వతంత్రం వచ్చే కన్నా ముందే, భారతదేశానికి స్వతంత్రం వచ్చే కన్నా ముందే బీద బిక్కికి అందరికి కూడా భూములు పంచుకున్నాం మనం ఇక్కడ తెలంగాణలో. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడులో, నలభై ఎనిమిదిలో మనల్ని విలీనం చేసిండ్రు. ఇక స్వతంత్రం వస్తుందనంగా రజాకారుల దురాగతాలు భరించింది ఈ నేల. ఘోరాతి ఘోరమైన దురాగతాలు, బతుకమ్మలు ఆడించిండ్రు, ఆడబిడ్డల్ని బట్టలు ఇప్పించి అనేకమైన దురాగతాలు ఈ నేల సహించింది. ఆ తర్వాత మొత్తం ఇండియన్ సైన్యం వచ్చింది, ఆ సైన్యం దురాగతాలను కూడా భరించడం. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ నేల నూట యాభై సంవత్సరాల నుంచి నెత్తురోడుస్తూనే ఉన్నది. ఎక్కడ కూడా మనకు శాంతి లేదు, సంతోషం లేదు. ఆ నెత్తురోడుతున్నటువంటి చరిత్రను గుర్తు చేసుకోవాల్సిన సందర్భం ఇది. స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన వెంటనే వచ్చినటువంటి ఆ గవర్నర్ పాలనలో అప్పటిదాకా మనకు ఉర్దూ స్కూళ్ళు, ఇంగ్లీష్ లేదు, తెలుగు లేదు స్కూళ్ళు, మొత్తం మద్రాస్ స్టేట్ నుంచి, ఆంధ్ర నుంచి ఇబ్బడి మబ్బడిగా టీచర్లను తీసుకొచ్చిర్రు మనకి ఇంగ్లీష్ చెప్పాలి, తెలుగు చెప్పాలని. వాళ్ళ లొల్లి భరించలేక పంతొమ్మిది వందల యాభై రెండులోనే ముల్కీ నాన్ ముల్కీ గో బ్యాక్ అనేటటువంటి పెద్ద ఉద్యమం వచ్చింది. అది అయిపోయింది, అక్కడ కొట్లాడినాం. ఆ తర్వాత యాభై ఆరులో అప్పుడు ఉన్నటువంటి మన రాజకీయ నాయకులందరూ కూడా ఢిల్లీకి గులాములయ్యి మనల్ని తీసుకుపోయి ఆంధ్రాలో కలిపిండ్రు. తర్వాత తమ పంతొమ్మిది వందల అరవై రెండులో ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అనేటటువంటి మూమెంట్ వచ్చింది. అంటే ఎక్కడా గ్యాప్ లేదు, మూడేండ్లు, రెండేండ్లు, నాలుగేండ్లకు ఒక ఉద్యమం వస్తూనే ఉన్నది తెలంగాణ. ఎన్నడూ మనం ప్రశాంతంగా లేం. అరవై రెండులో ఇడ్లీ సాంబార్ ఉద్యమం వస్తే ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జై తెలంగాణ మూమెంట్ వచ్చింది. ఇక మాతో కాదురా నాయనా, వీళ్ళతో ఉండలేము, మమ్మల్ని దయచేసి వేరు చేయండి అని చెప్పి కలిపినాక వెంటనే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం వస్తే కాసు బ్రహ్మానందరెడ్డి గారు మూడు వందల అరవై తొమ్మిది మన పిల్లలను పొట్టన పెట్టుకున్నాడు, తుపాకులతోని కాల్చి చంపిండు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా కేబీఆర్ పార్క్ పేరు కేబీఆరే ఉన్నది. అదే బాధ, వేరే బాధ ఏం లేదు మనకు. మనల్ని గుర్తించిర్రా, మనకు పదవి వచ్చిందా, పైసలు వచ్చిందా, రెండోది. ఎందుకు బాధపడుతున్నాం ఇయ్యాల అంటే, ఏ అంశాల కోసమైతే కొట్లాడినామో, ఏ గౌరవం కోసమైతే కొట్లాడినామో, ఏ చేదు గుర్తులైతే ఉండొద్దు అనుకున్నామో అవి ఇంకా మిగిలే ఉన్నాయి. అదే పెద్ద బాధ, వేరే బాధ ఏం లేదు. ఇవాళ మనం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది దాటుకున్నాం. ఆ తర్వాత దాదాపుగా ఇరవై సంవత్సరాలు నేల నిజంగా ప్రతి ఊర్లో నెత్తురు పూలు పూసినట్టే నక్సలైట్ ఉద్యమంలో పోయినటువంటి మన బిడ్డలను ఘోరాతి ఘోరంగా రాజ్యం పొట్టన పెట్టుకున్నది. అది చూసుకుంటూ ఉన్నాం మనం. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి దాదాపు తొంభై ఐదు వరకు తెలంగాణ గురించి ఎక్కడ పెద్దగా చర్చ రాలే. ఎందుకంటే జై తెలంగాణ నల్ల అన్నోళ్ళ నల్ల ఎత్తుకపోడు సంపుడు. నాకు తెలిసి వరంగల్లో పద్మాక్షమ్మ గుట్ట ఇప్పటి వరకు కూడా నెత్తురోడుతూనే ఉన్నట్టుందని నేను అనుకుంటా ఉన్నా. మరి అటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనేక మంది విప్లవ వీరులు, ప్రజా సంఘాలు జనశక్తి ఆధ్వర్యంలో బయటకు వచ్చి వరంగల్ డిక్లరేషన్ చేసిండ్రు. అగో అప్పుడు పుట్టింది మళ్ళీ ఒకసారి అగ్గి. వరంగల్ డిక్లరేషన్ చేసి గద్దరన్న నాకు తెలిసి మొదటిసారి బయటకు వచ్చి జనంలోకి వచ్చి ప్రజానాట్య మండలి నుంచి మా తెలంగాణ మాకు కావాల్సిందే అని నినదించిండు. అంటే అన్ని సంవత్సరాలు పంతొమ్మిది వందల యాభై ఆరులో మనల్ని కలిపిన తర్వాత కూడా అన్ని సంవత్సరాలు మన దగ్గర ఉండేటటువంటి విప్లవకారులు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ కూడా నిప్పును కాపాడుకున్నట్టు కాపాడుకుంటూ కాపాడుకుంటూ తెలంగాణ భావాన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఆ తర్వాత కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడు అన్నట్టు రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు పార్టీ పెట్టారు. పెట్టి ఆ యొక్క నిప్పు ఏదైతే ఉందో దాన్ని ఆయన అగ్గి రాజేసిండు. దాన్ని మొత్తం మన తెలంగాణ సమాజం అంతా కూడా ఆయన చుట్టూ నిలబడి కొట్లాడి కలబడి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ తెచ్చుకున్నాం. ఆ విషయం మనందరికీ తెలిసింది. తెలంగాణ తెచ్చుకున్నాక ఏదైతే మనం ఆలోచన చేసినామో, ఏదైతే గౌరవం ఉద్యమకారులకు దక్కుతుంది అనుకున్నామో, కొంతమందికి అక్కడక్కడ పదవులు వచ్చినాయి, కొంతమందికి ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి, కొంతమంది జెడ్పీటీసీ లైన్రు, కొంతమంది ఎంపీపీ లైన్రు, కొంతమంది చైర్మన్ లైన్రు, కొంతమంది మంత్రులు అయినరు. మన బాధ ఏంటంటే నిన్నటిదాకా నా పక్కన భుజం తట్టి పనిచేసి నడిచినటువంటి నాయకుడు ఎమ్మెల్యే అయితే ఏం సోదరా అని దగ్గరికి తీసుకుంటాడు అనుకుంటే నువ్వెవడరా అన్నట్టు చూడడమే మన బాధ. ఇది నా బాధ కాదు, ఖమ్మం నుండి వచ్చినటువంటి మిత్రులు మాట్లాడుకుంటే చెప్పిండ్రు, నిన్న మొన్నటి కాడ మన కాడ ఉన్నోడే ఎమ్మెల్యే అయితే మనకేదో జరిగిపోతుంది అనుకుంటే వాడు మనల్ని పురుగుని చూసినట్టు చూస్తే ఆ బాధ, అవమానం ఎంత దారుణంగా ఉంటుందో మీ అందరికి కూడా తెలుసు. పదే పదే చెప్పిర్రు మనోళ్ళు. అదొక రకమైతే అప్పటికి కూడా సర్లే మనోడే కదా మారుతాడు కదా అది ఇది అనుకున్నాం. కానీ ఎవరైతే తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించిర్రో, ఎవరైతే సమైక్యాంధ్ర వాదాన్ని సపోర్ట్ చేసిర్రో వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలోకి రావడం ఎవ్వరం కూడా తట్టుకోలేకపోయినాం. వాళ్ళు వచ్చి మనం ఎవరి ఇండ్ల మీదకైతే పోయినామో, ఎవరైతే పోలీసులను పెట్టి మనల్ని కొట్టించిండ్రో, మన ఈపుల మీద లాఠీలు ఇరిచిండ్రో వాళ్ళందరూ వచ్చి మన కేసీఆర్ పక్కన కూర్చుంటారు ఏందని బాధ తప్పితే ఇంకో బాధ లేదు ఉద్యమకారులకు. ఇవాళ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అదే అన్నారు, ఎవ్వరం సార్ని తిట్టాలనుకుంటలేం, కేసీఆర్ గారిని తిట్టాలనుకుంటలేం. ఎందుకు బాధపడుతున్నామంటే పదేండ్లు రాజ్యం ఇస్తే టీఆర్ఎస్ పార్టీ ఎందుకు న్యాయం చేయలేదన్నది మాత్రం ఖచ్చితంగా అడిగి తీరాల్సినటువంటి ప్రశ్ననే. కేశవరావు జాదవ్ గారు చనిపోతే ఎందుకు ఆయనకు అధికార లాంఛనాలతోని అంత్యక్రియలు జరగలేదని అడగాల్సిన, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎవరికి జరిగినాయి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు? ఆ పేర్లు నేను చెప్పదలుచుకోలే. చాలా మందికి జరిగినాయి, మన ప్రాంతం వాళ్ళకి కాని వాళ్ళకు కూడా అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరిగినాయి తప్పితే ఉద్యమకారులకు జరగలేదనేటటువంటి బాధ. జయశంకర్ సార్ బొమ్మ పెట్టాలని నేనే ఎవరో కాదు, జయశంకర్ సార్ బొమ్మ మనకు కేబీఆర్ పార్క్ దగ్గర పెట్టాలని నేనే స్వయంగా ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి గారిని పదే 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 అడిగిన. సుప్రీంకోర్టు తీర్పు అడ్డం వచ్చింది జయశంకర్ సార్ బొమ్మ పెట్టాలంటే. పోనీ ట్యాంక్ బండ్ మీద పెడదామని అడిగిన, పెట్టుకోలేకపోయినాం. వేరే వాళ్ళవి ఉన్నాయి ఆడ తీస్తామని ఉద్యమంలో అనుకున్నాం, తీయకపోతే. కానీ కనీసం మన వాళ్ళే పెట్టుకోలేకపోతే అనే బాధ మాత్రం ఇప్పటికి కూడా వెంటాడుతూ ఉన్నది. ఇక ఇప్పుడు ఈయన వచ్చిన ఆయన అయితే ఎవరు బొమ్మలు పెడుతుండో, ఎందుకు పెడుతుండో, మన హైదరాబాద్ కూడళ్ళలో ఏం బొమ్మలు పెడుతుండో అర్థం కూడా కానటువంటి పరిస్థితి ఉన్నది. మన బాధ ఏంటంటే ఉద్యమంతో సంబంధం లేనోడికి ఆడి పక్కన చేరి మనం ఉద్యమం గెలిపించుకున్నామని చెప్తున్నారు చాలామంది. ఇక్కడ ఉద్యమకారులందరూ కూడా కోపంతో ఆవేదనతోని అసలు ఉద్యమానికి వ్యతిరేకంగా గన్ను పట్టుకొని తిరిగినటువంటి రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నామంటే ఎంత దౌర్భాగ్యం ఇది, మామూలు దౌర్భాగ్యం కాదు. ఇక ఆయనకి ఏం సోయి ఉంటుంది ఉద్యమానికి సంబంధించి, తెలంగాణకు సంబంధించి ఏం సోయి ఉంటుంది, ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం ఆయన దగ్గర? రవీంద్ర భారతిలా గద్దరన్న విగ్రహం ఉండాలి, ఎవరి విగ్రహం ఉన్నది ఇవాళ? రవీంద్ర భారతిలా బిరుదరాజు రామరాజు గారి విగ్రహం ఉండాలి, ఎవరిది ఉన్నది ఇవాళ? రవీంద్ర భారతిలా సుద్దాల హనుమంతు విగ్రహం ఉండాలి, ఎవరి విగ్రహం ఉన్నది ఇవాళ? మరి ఇటువంటి సందర్భాన్ని బాధపడే ఏం లాభం? మన చేతుల్లో ఉన్నప్పుడు పొడగొట్టుకుంటే మనం సోయితో చేసుకోలేకపోతే ఇప్పుడు బాధపడే ఏం లాభం? పోరాటం తప్పితే ఇప్పుడు మనకు వేరే శరణ్యమే లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా ఒకటే బా ఒకటే భాష అర్థమవుతుంది, పోరాడితేనే అర్థమవుతుంది. అరవై తొమ్మిది నుంచి పోరాడినాం కాబట్టే తెలంగాణ వచ్చింది. ఇప్పుడు పోరాడితేనే ఖచ్చితంగా రేపటి నాడు మన ఉద్యమకారులకు న్యాయం జరుగుతుంది. ఇవాళ నిజంగా బాధ అనిపిస్తుంది నాకు. మనం ఎవరం అందరం మనం టైగర్స్, మనం సింహాలం, కొట్లాడినాం మనం.
కొంచెం బాధపడ్డం కరెక్టే, మనోళ్ళే గాయం చేసిరు కాబట్టి నొప్పి ఎక్కువైతుంది, అంతే తప్పితే గాయాలకు భయపడేటోళ్ళం కాదు. మనం కొట్లాడాలి, మళ్ళా పిడికిలు బిగించాలి. ఎవరి కోసం కొట్లాడాలి? తల్లిని విముక్తం చేసినాం కదా, తల్లిని విముక్తం చేసినాం, కానీ మనం బానిసలైనాం. ఇవాళ మన బానిస సంఖ్యలు తెంచుకోవడం కోసం మనం ముందటికి పోవాలి, మన బతుకు తెరువు కోసం మనం ముందటికి పోవాలి, మన పిల్లల దగ్గర, మన కుటుంబం దగ్గర మన గౌరవం నిలబెట్టుకోవడం కోసం ఖచ్చితంగా ముందుకు పోవాలి, ముందడుగేయాలి, వేద్దాం. నేను ఆనాడు చెప్పినా మళ్ళీ ఈనాడు చెప్తున్నా, ఉద్యమకారులు బాగా కష్టపడి ఉన్నారు, ఇబ్బంది పడి ఉన్నారు. మళ్ళా ఒకసారి మీ మీద లాఠీ పడితే దానికి ముందు నా మీద పడేటట్టు మీ ముంగట నేను నడుస్తాను ఆనాడు చెప్పిన, మళ్ళీ కూడా చెప్తా ఉన్నా. మీ మీదికి మీ మీదికి ఎక్కు పెడితే ఆ బుల్లెట్ మొదట నన్ను దాటుకొనే మీ దగ్గరకు వస్తుందనే విషయాన్ని కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నా. నేను ఉట్టుట్టుగా చెప్తలేను, చాలా బాధతో ఆవేదనతో చెప్తున్నా. మా అన్నదమ్ములు అక్క చెల్లెలి అలా మాట్లాడిన వాళ్ళందరికీ చెప్తున్నా నేను, మీరు బయట ఉండి బాధపడ్డారు, నేను లోపల ఉండి బాధపడ్డా, అంతకు మించి కొత్తగా జరిగింది ఏం లేదు. నేను జీ హుజూర్ అంటే గాన్నే ఉంటుంటే, క్యా హుజూర్ అన్న కాబట్టి గీడున్నాయి అలా బయట. కాబట్టి మీరు ఆలోచన చేసుకోండి, అర్థం చేసుకోండి. పెద్దగా విప్పి చెప్పాల్సిన అవసరం లేదు, ఇంటి గుట్టు బయట పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఉద్యమంలో కలిసి పనిచేసినాం, ఉద్యమం కోసం పనిచేసినాం, రేపు కూడా రాష్ట్రం కోసమే పనిచేయాలి. మనం తెచ్చుకున్న రాష్ట్రం, మనం తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రం మన యువమిత్రులకు పనికొచ్చేటట్టు ఉండాలి. ఏం జరుగుతుంది అలా? రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏమన్నాడు ఆయన? ఆయన ఏమన్నాడు? మొత్తానికి మొత్తం నిరుద్యోగులకు అన్యాయం జరిగిందన్నాడు. ఇవాళ ఏం చక్కదనం జరుగుతుంది మరి? రెండు సార్లు పరీక్ష పెడితే ఇవాళ కూడా గదే పరిస్థితి కదా. ఇవాళ కూడా నిరుద్యోగులు పోయి కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి కదా. మరి ఆనాడు న్యాయం జరగలేదు, ఈనాడు న్యాయం జరగలేదు. చేసింది ఏందిరా నాయనా అంటే తెలంగాణ తల్లి చేతులకి వెళ్ళి బతుకమ్మని తీసేసిండు, రంగు మార్చిండు, సెక్రటేరియట్లో పెట్టిండు. ఆమె ఏం తల్లో ఎవరికైతే అర్థమైతలేదు. మరి అది తప్పితే ఆయన చేసింది ఏమీ లేదు. నేను ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నా, మన ఉద్యమకారులందరి పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, ఒకటే ఒక మాట అడుగుతా ఉన్నా, ఏదైతే తెలంగాణ ఉద్యమకారులకు చేస్తారని మీరు చెప్పిండ్రో ప్రతి ఒక్కటి చేయాల్సిందే. ఇప్పుడు ఈ సందర్భంలో ఎందుకు పెట్టినాం సభ? ఎందుకంటే ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి బడ్జెట్ సమావేశాలు వస్తూ ఉన్నాయి. ఆ బడ్జెట్ సమావేశాల్లో ఆ బడ్జెట్ సమావేశాల్లో మరి ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులు అమరవీరుల కుటుంబాలకు ఏదైతే మీరు ఇస్తామని చెప్పారో ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ప్రతి అమరవీరుల కుటుంబానికి ఇస్తా అన్నారు. ప్రతి అమరవీరుల కుటుంబానికి ఒకరికి ఉద్యోగం ఇస్తామన్నారు. దానికి సంబంధించి బడ్జెట్లో ప్రకటన చేయాలి. రెండవది, ప్రతి చోట ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తిస్తామన్నారు. ఆ ప్రక్రియ ప్రారంభిస్తున్నట్టుగా బడ్జెట్ సమావేశాల్లో ప్రకటించాలి. ఉద్యమకారులందరికీ కూడా మరి రెండు వందల యాభై గజాల జాగా ఇస్తామని చెప్పిండ్రు. ఆ ప్రక్రియ ప్రారంభిస్తున్నట్టుగా బడ్జెట్లో ప్రకటించాలి, అసెంబ్లీలో ప్రకటన చేయాలి. ఉట్టుట్టికి కాదు, ఉద్యమకారులకు ఏదైతే సంక్షేమ బోర్డు పెడతామన్నారో ఆ సంక్షేమ బోర్డు ప్రకటన చేయాలి. చేయకుంటే ఊరుకునేదే లేదు. నేను హెచ్చరిక చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డికి కాదు, కోదండరామ్ సార్కి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఉద్యమకారులు నమ్మిందే మీ వల్ల.
మీరు పోయి ఆయన పక్కన ఏరితే ఈ తెలంగాణ ఉద్యమ ద్రోహి, తెలంగాణ ఉద్యమ వ్యతిరేకి ఈయన పక్కకు కోదండరాం సార్ పోయిండు, మరేమో ఈయన చేసి పాడేతాడేమో ఉద్యమకారులకు అని చెప్పి ఉద్యమకారులు అందరూ నమ్మిండ్రు. కానీ రెండున్నర ఏళ్లుగా కోదండరాం సార్ ఎక్కడ మాట్లాడతలేరు. ఎందుకు మాట్లాడతలేరు? అసెంబ్లీలో మాట్లాడండి, చర్చించండి, నిలదీయండి. కాంట్రాక్టర్లకు తట్టెడు మట్టెత్తకుండానే ఐదు వేల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి ఇచ్చుకుంటున్నాడు కదా, మరి మీరెందుకు కోదండరాం సార్ మాట్లాడతలేరని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. నేను అడుగుతా ఉన్న ఆకునూరి మురళి గారిని, మీరు ఒక ఐఏఎస్, మీరు ఒక మేధావి, ఏమన్నారు మీరు? విద్యలో మార్పు తేవాలి, కేసీఆర్ చేస్తలేడు, నేను దగ్గరుండి చేపిస్తానన్నారు. అందుకనే కదా నమ్మింది ఉద్యమకారులు మిమ్మల్ని. ఆకునూరి మురళి గారు, కోదండరాం సార్, మీరు పోయి రేవంత్ రెడ్డి పక్కన చేరితేనే కదా ఉద్యమకారులు నమ్మింది. మరి ఎందుకు ఇవాళ మీరు సైలెంట్ ఉంటున్నారు? ఏమిచ్చింది మీ విద్యా కమిషన్? ఇచ్చిన రిపోర్ట్ ఒకటన్నా ఫాలో అయిందా కాంగ్రెస్ ప్రభుత్వం? ఏమన్నా మేలు జరిగిందా? ఏం జరుగుతుంది ఇవాళ? గురుకులాలలో పిల్లలు చచ్చిపోతూ ఉంటే ఏం చేస్తుంది మీ విద్యా కమిషన్? ఎందుకని ఆకునూరి మురళి గారు మాట్లాడతలేరు? ఈ ప్రశ్న ఇవాళ ఖచ్చితంగా ఉద్యమకారులు అడుగుతారు. వారి పక్షాన తెలంగాణ జాగృతి ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. ఇవి రెండే కాదు, మరి అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులు మనం ఎప్పుడైనా మన కోసం మనం అడిగే అంశాలు అడుగుతాం, కానీ మనతో పాటు తెలంగాణకు కావాల్సిన అంశాలను ఇంకా ఎక్కువ ప్రాధాన్యత అడుగుతాం. కాబట్టి తెలంగాణ కోసం ఏదైతే హామీలు ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం, వాటన్నిటి సాధన కోసం కూడా వెంటబడతాం. ఊరికూరికే వదిలిపెట్టేదైతే లేదని కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక మాట, ఇవాళ తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఉన్నారు కాబట్టి మీరందరూ ఆమోదిస్తే నేను ప్రపోజ్ చేయాలనుకుంటున్నా. హైదరాబాద్లో అద్భుతంగా బిల్డింగ్లు కట్టుకున్నాం, ఫ్లైఓవర్లు కట్టినాం, యాభై ఆరు అంతస్తుల మేడలు కట్టినాం. కానీ ఆ యాభై ఆరు అంతస్తుల మేడలో కనీసం యాభై మంది కన్నా మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? వచ్చే ప్రైవేట్ కంపెనీలలో ఎక్కడన్నా తెలంగాణ వాడు కనబడుతున్నాడా? ఎక్కడనో నార్త్ ఇండియా నుంచో ఎక్కడి నుంచో ఎక్కడి నుండో వచ్చి లక్షన్నర ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు వాళ్ళే చేసుకుంటున్నారు. కానీ చదువుకున్న మన పిల్లలకు ఎక్కడన్నా అవకాశం ఉందా? నాకు తెలిసి ఉద్యమకారుల పిల్లలకు ఎవరికి కూడా పెద్ద పెద్ద కంపెనీలు హైదరాబాద్లో ఉద్యోగాలు వచ్చినట్టయితే నాకు తెలియదు. నేను ఇవాళ అడుగుతా ఉన్న, ఆలోచన చేద్దాం ఉద్యమకారులందరం కూడా ఉమ్మడి కార్యాచరణ కోసం అడుగుతా ఉన్నా. వేరే రాష్ట్రాలలో బెదిరించినట్టు కాదు, కాకపోతే కనీసం ఒక ఇరవై శాతం మన తెలంగాణ వాళ్లకు రిజర్వేషన్ పెట్టాలి ప్రైవేట్ ఉద్యోగాలలో అని నేను అడుగుదాం అనుకుంటున్నా. అడుగుదామా? న్యాయమేనా? వాజీబేనా? పక్కానా? మళ్ళీ వెనకకు పోరు కదా, పిడికిలు ఎత్తుతారా? జై తెలంగాణ. తెలంగాణలో ప్రైవేట్ సంస్థలలో ఉద్యోగాలలో తెలంగాణ లోకల్కి ఇరవై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తెలంగాణ జాగృతి తరఫున పోరాటం చేద్దామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా మరి ఇంతకుముందు తమ్ముడు వీరేందరు సీతారాం కలిసి ఒక యాప్ ఇక్కడ లాంచ్ చేసినాం. ఎందుకోసం ఈ యాప్ లాంచ్ చేసినామంటే, కేసీఆర్ గారి హయాంలో ఆనాడు ఆఫీసర్లు మన ఒక క్వశ్చన్ అడిగారు. ఏమని? ఎవరు ఉద్యమకారులు అన్నారు వాళ్ళు. ఎవరు ఉద్యమకారులు అంటే ఎవరు అని అడుగుతున్నారు. అంటే ఉద్యమకారులు అంటే ఎవరో కూడా మనమే చెప్పుకోవాలట. ఎంత బాధాకరం ఇది. ఉద్యమకారులు అంటే ఎవరో కూడా మనమే చెప్పుకోవాలి. నాకు గుర్తుండి ఉద్యమకారులు ఎవరు తెలుసా? ఎవరైతే ఇప్పుడు మా సాయిరామన్న ఉద్యమం చేస్తా అంటే అక్క పొద్దుగాలు చేసి టిఫిన్ చేసి పోనాయన కొట్లాడి తెలంగాణకు అని పంపింది. ఈయనకంటే ఎక్కువ ఆమె ఉద్యమకారురాలు. ఒక అన్నను ఉద్యమానికి పంపిన ఒక చెల్లి, ఒక భర్తను ఉద్యమానికి పంపినటువంటి ఒక భార్య, ఒక కొడుకును ఉద్యమానికి పంపినటువంటి ఒక తల్లి, వాళ్ళు ఉద్యమకారులు. మరి వాళ్ళని ఎట్లా గుర్తియాలి? ఇవాళ నేను ఎట్లా గుర్తుపట్టాలి? వాళ్ళ ఎవరు గుర్తించాలి వాళ్ళను? దానికోసమే ఈ యాప్ పెట్టినాం. ఎందుకంటే ఈ యాప్లో మనం రిజిస్టర్ అయిదాం, మనకు మనమే ఐడెంటిటీ కార్డులు ఇచ్చుకుందాం, మనకు మనమే అన్నీ కూడా ఇద్దాం. కేసులు అయిన వాళ్ళు ఉద్యమకారులు అంటారు. నా మీద అయితే కేసులు లేవు. మరి ఇక మరి నేను ఉద్యమంలో ఉన్నాను లేదా మీరే చూసుకోవాలి. ఎందుకంటే బోలెడని పెట్టిరు వాళ్ళే, ఏవి నిలబడలే, అన్ని పోయినాయి కోట్ల. మరి ఇలా కేసులు ఉన్నోళ్ళే ఉద్యమకారులు అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? వందల వేల సంఖ్యలో ఉద్యమకారులు ఉన్నారు, ప్రతి చోట ప్రతి జిల్లాలో ఉద్యమకారులు ఉన్నారు. అందుకే ప్రభుత్వాలు గుర్తిస్తే సరి, వాళ్ళు కార్యాచరణ మొదలు పెడితే సరి, లేదంటే ఏదైతే మనం యాప్ లాంచ్ చేసినామో దాంతో ఇమీడియట్గా ఉద్యమకారులంతా డేటా కూడా తీసుకొని ఐడి కార్డ్స్ పెట్టుకొని, ఇగో ఇవి మా ఐడి కార్డ్స్ అని సెక్రటేరియట్కి పోయి ముఖ్యమంత్రి గారికి ఇద్దాం. ఆయన అప్పుడు ఇవ్వకపోతే అప్పుడు కోదండరాం సార్ని మళ్ళీ పట్టుకుందాం, అప్పుడు ఆకునూరు మురళి గారిని మళ్ళీ పట్టుకుందాం. అప్పుడు ఉద్యమాలలో ఉండి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి అందరినీ కూడా అప్పుడు పట్టుకుందాం, అడుగుదామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంకొక మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంతోమంది ప్రెస్ మిత్రులు పాపం వాళ్ళ యాజమాన్యాలకు వ్యతిరేకించి కూడా మన కోసం వాళ్ళు రాసి వాళ్ళకి న్యాయం జరగాలి. ఎంతోమంది నాకు తెలిసిన వాళ్ళు పత్రికలు పెట్టుకున్నారు, ఇల్లు అమ్ముకున్నారు, పుస్తకాలు వేసిరు, తెలంగాణ సాహిత్యాలు ఇండ్లు అమ్ముకున్నారు. వాళ్ళని గుర్తించిన వాళ్ళు ఎవరు లేరు. ఆ రచయితలు, ఆ కళాకారులు, ఆ పుస్తకాలు వేసిన వాళ్ళు, వాళ్ళకు గౌరవం దక్కాలి. ఏదో ఒకటి చేద్దాం మనందరం కలిసి, ఈ యాప్ పెట్టుకుందాం. ఈ యాప్లో ఉద్యమంలో ఎవరు ఎంత కాంట్రిబ్యూట్ చేసినా సరే వాళ్ళందరినీ కూడా మరి గుర్తించి గౌరవిద్దామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వాలు గౌరవించే కన్నా ముందు ఈ యాప్లో వచ్చినటువంటి డేటాకి తెలంగాణ జాగృతి సంస్థ నుండి ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఉట్టిగా చెప్తలేను నేను. కుత్బుల్లాపూర్ నుండి నాకు ఒక అన్న కలిసి చెప్పిండు, అక్క మా భార్యకు బాగలేకపోతే కనీసం హాస్పిటల్కి తీసుకోలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను. సో ఉద్యమకారుల కుటుంబానికి, భార్యకు, భర్తకు, పిల్లలిద్దరు ఉంటే పిల్లలిద్దరికీ, ముసలి తల్లి తండ్రి ఉంటే వాళ్ళిద్దరికీ, మొత్తం కుటుంబంలో దాదాపు ఆరు మందికి తెలంగాణ జాగృతి నుండి ఆ యాప్లో ఎన్రోల్ అయిన వాళ్ళందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ మేం ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే మమ్మల్ని చూసి ప్రభుత్వానికి సిగ్గు రావాలి, మమ్మల్ని చూసి ప్రభుత్వానికి బుద్ధి రావాలి. కనీసం వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ ఇవ్వాలనేటటువంటి ఆలోచన వాళ్ళకు రావాలని చెప్పి మా చిరు ప్రయత్నంగా ఈ ప్రయత్నాన్ని మొదలు పెడుతున్నామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అదేవిధంగా మరి మీకు ఇంకొక మాట చెప్పాలని, చాలా మంది నేను ఎప్పుడైతే ఒక పొలిటికల్ పార్టీ పెడతా అన్నానో చాలా మంది నా మీద దాడి చేస్తూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. దాడులు మనకేం కొత్త కాదు, ఇరవై ఏళ్ళ నుంచి భరిస్తూనే ఉన్నాం. కాకపోతే మీ అందరికీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, నేను అధికారంలో ఉన్నా లేకున్నా నా పక్కలు ఎప్పుడైనా ఉద్యమకారులే ఉన్నారు, పైరవికారులు లేరు. రేపటి నాడు కూడా పొలిటికల్ పార్టీ ఖచ్చితంగా పెడతాం. ఈ రాష్ట్రంలో స్వీయ రాజకీయ అస్తిత్వంతో తెలంగాణ అనే పదాన్ని తన పేరులో నింపుకొని, తెలంగాణ అనే పదాన్ని తన ఆశయాల్లో నింపుకొని, తెలంగాణ అనే పదాన్ని తన ఆచరణలో నింపుకునేటటువంటి పొలిటికల్ పార్టీ రావాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా దానికోసం పెడతాం. మాది ఫక్తు రాజకీయ పార్టీ కాదు. ఉద్యమకారులను కలుపుకొని ఉద్యమ ఆకాంక్షలను నెరవేర్చడానికి, తెలంగాణ వాదాన్ని నిలబెట్టడానికి, తెలంగాణ అస్తిత్వాన్ని పరిరక్షించడానికి రాబోయేటటువంటి రాజకీయ శక్తిగా ఉంటుంది తప్పితే ఫక్తు రాజకీయ పార్టీగా ఉండదు. ఎందుకంటే ఈ నేల ఏదైతే నెత్తురొడిసిందో, ఈ నేల ఏదైతే వందల సంవత్సరాలుగా నెత్తురొడిసిందో ఇంకా ఆ గాయాలు మానలేదు, ఇంకా బిడ్డలు కోలుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్లో రాజకీయ శక్తిగా మా యొక్క ఉద్యమ సంస్థ ఏదైతే జాగృతి ఉందో రాజకీయ శక్తిగా మారుతుంది. తప్పకుండా ఉద్యమకారుల ఎజెండాను తీసుకొనే ముందుకు పోతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక మాట చెప్పాలి, మనం ఎన్ని ఉద్యమాలు చేసినాం పేర్లు కూడా మర్చిపోయి ఉంటారు. జైల్ భరో, రైల్ రోకో, సాగరహారం, మానవహారం, చాలా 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 ఉద్యమాలు చేసినాం. వంట వార్పులు, బతుకమ్మలు, సింగరేణి కార్మికులు, సడక్ బంద్, అన్ని ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమాలకు సహకరించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పాపం చిన్న చిన్న కాంట్రాక్టర్లు అయితే పాపం మా గ్రామాలలో టెంట్లు నడిపారు, మండలాలలో టెంట్లు నడిపారు. ప్రింటింగ్ ప్రెస్ ప్రెస్ వాళ్ళు నాకు గుర్తుంది, సంఘాలకు ఫ్రీగా కొట్టించిచ్చారు ప్యాంప్లెట్లు వేసుకోండి రా బాబు అని చెప్పి. అనేక మంది చిన్న స్కూళ్ళు, పాపం బడ్జెట్ స్కూళ్ళు, వాళ్ళకే స్కూళ్ళు చక్కగా నడవవు, వాళ్ళు బస్సులు ఇచ్చి మనకు స్కూళ్ళకు మనకు ఉద్యమాలకు సపోర్ట్ చేసినటువంటి విద్యా సంస్థలు అనేకం ఉన్నాయి ఈ రాష్ట్రంలో. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ విద్యా సంస్థలకు ఏమి జరగలే. ఆ తెలంగాణ ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు అయితే సెక్రటేరియట్ చుట్టూ తిరిగి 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 చల్లబడ్డారు తప్పితే వాళ్ళకేం జరగలే. చిన్న చిన్న కాంట్రాక్టర్లు తెలంగాణలో ఉన్న వాళ్ళకు లాభం జరగలే. కానీ మెగా కృష్ణారెడ్డికి మాత్రం మంచిగా అపర కుబేరుడిగా నలభైవ స్థానంలో వచ్చింది. మరి అది మారాలి అనే కొత్త రాజకీయ శక్తి రాబోతూ ఉంది. మన వాళ్ళని కాపాడుకోవడానికే కొత్త రాజకీయ శక్తి రాబోతూ ఉంది. అదేవిధంగా మిమ్మల్ని నేను కోరేది ఒకటే, కేసీఆర్ గారి మీద ఎవరికి నిజంగా కోపం లేదు. ఆయన ఉద్యమంలో కష్టపడ్డాడు, పనిచేసిండు. మొదటిసారి అధికారం ఇచ్చిర్రు ప్రజలు, ఎవరిని కాదని ఇచ్చిండ్రు? ఆనాడు కొట్లాడినాం మనందరం, మనకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని అరవై మూడు మందితో అధికారం ఇచ్చినాం. ఇచ్చిన తెల్లారు ఏమైంది? అన్ని పార్టీలు ఇళ్ళకే విలీనమైంది. నువ్వు ఎవరిని కోటేసినా ఇళ్ళకే వస్తారు అనేటటువంటి పరిస్థితి వచ్చింది. అన్నిటికన్నా ఎక్కువ ప్రజాస్వామ్య విలువలు అనేటటువంటి కాలరాయబడ్డాయి. ధర్నా చౌక్ ఎత్తేసిండ్రు, అసహనం ఎక్కువైపోయింది. ఎవరన్నా ఫేస్బుక్లో ఒక చిన్న కమెంట్ పెడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళని అరెస్ట్ చేసి కొట్టుడు పెట్టిరు. ఎవరన్నా యూట్యూబ్లో ఒక చిన్న మాట మాట్లాడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళని అరెస్ట్ చేసి పెట్టిరు. అది నచ్చలేదు తెలంగాణ ప్రజలకు. అందుకే అధికారానికి దూరమైన తప్పితే ఇంకొక మాట కాదు. ఆ అహంకారం అనేటటువంటిది, ఆ యొక్క సహనశీలత లేకపోవడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. తెలంగాణ వాళ్ళకు ఉండే గుణమే అది. మనకుండే గుణమే మంచితనం, మనకుండే గుణమే కలుపుగోల్తనం, మనకుండే గుణమే బోలాతనం. దాన్ని కోల్పోతే తెలంగాణ ఆత్మ కోల్పోయినట్టే. రేపు రాబోయే రాజకీయ శక్తికి అవన్నీ నింపుకొని ఉంటుందని చెప్పి మీ అందరికి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక మాట చెప్పాలి నేను. ఆనాడు మీ అందరికీ తెలుసు, ఆనాడు మీ అందరికీ తెలుసు, నేను చెప్పుకుంటూ వచ్చిన చరిత్ర, ఎంతోమంది వారసత్వంగా కాపాడుకుంటూ వచ్చినటువంటి తెలంగాణ భావన అనేటటువంటి మెట్లెక్కి ఆనాడు కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చారు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? విద్యార్థులకు మాట ఇచ్చి, యువతకు మాట ఇచ్చి, మహిళలకు మాట ఇచ్చి, ముసలి వాళ్ళకు మాట ఇచ్చి, అందరి యొక్క ఆకాంక్షల మీద మెట్లు ఎక్కుంటూ ఈయన వచ్చిండు. రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం, ఉద్యమకారులందరి దగ్గర నుంచి. ఆ పెద్ద మనిషి ఆ ఆకాంక్షలు పట్టించుకోలేదు కాబట్టి అధికారం కోల్పోయిండు. మీరు కూడా ఈ ఆకాంక్షలను పట్టించుకోకపోతే బంగ్లా బయటికి గుంజుతారు రెడ్డి గారు, మిమ్మల్ని ఏం వదిలిపెట్టారు తెలంగాణ ప్రజలు. కాబట్టి గుర్తు పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి ఆకాంక్షల్ని నెరవేర్చండి. మరి ఇక్కడ ఉద్యమకారుల సంఘాలు అనేకం వచ్చినాయి, అమరవీరుల సంఘాలు అనేకం వచ్చినాయి. మా నాగులు వాళ్ళ భార్య స్వరూప వచ్చింది. ఆ నాగులు అనేటటువంటి తమ్ముడు అసెంబ్లీ ముంగట ఉద్యమకారులను కేసీఆర్ గారు పట్టించుకుంటలేరని నిండు అసెంబ్లీలో తెలంగాణ వచ్చినాక అసెంబ్లీ ముంగట ఒళ్ళు కాల్చుకొని చచ్చిపోయినటువంటి నాగులు ఉన్నాడు. మరి ఆయనకి ఏం జవాబు చెప్తాం ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. అదేవిధంగా మా పూలమ్మ ఉన్నది, వాళ్ళ కొడుకు ఆనాడు అమరుడైపోయినాడు. మరి ఆ పూలమ్మకి ఏం సమాధానం చెప్తామో ఆలోచన చేసుకోవాలి. సిద్ధారెడ్డి సార్ ఉన్నాడు, వేణుగోపాల్ రెడ్డి గారి ఫాదర్, ఆయన కూడా మాట్లాడుతున్నాడు. కేసీఆరే స్వయంగా అసెంబ్లీలో పదకొండు వందల మంది పిల్లలు చచ్చిపోయినంటారు, ఐదు వందల నలభై మందికి కూడా మీరు అమరుల కుటుంబాలను ఆదుకోకపోతే ఏం చేస్తారని చెప్పి వాళ్ళు ప్రశ్న అడుగుతూ ఉన్నారు. అట్లానే ఒకరు కాదు, రెండు కాదు, అనేక మంది. స్వాతి స్వాతి ఉన్నది, ఎవరమ్మా, జయ శ్రీనివాస్ గారి భార్య.
Thank you thank you Swathi అమ్మ. అట్లానే అనేక మంది వచ్చిండ్రు. సాయిరామ్ అన్న వచ్చిండ్రు, తెలంగాణ అమరవీరుల ఆశయ సాధన సమితి. అంజిరెడ్డి గారు వచ్చిర్రు, మలిదశ ఉద్యమకారుల సంక్షేమ సంఘం. బత్తుల సోమయ్య గారు వచ్చిర్రు, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక. కుమారస్వామి గారు వచ్చిర్రు, కరీంనగర్ ఉద్యమకారుల వేదిక. రవీందర్ రెడ్డి గారు వచ్చిర్రు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. భోగే పద్మ గారు వచ్చిర్రు, ఉద్యమకారుల జేఏసీ. కుసుమ సిద్ధారెడ్డి గారు వచ్చిర్రు, తెలంగాణ అమరవీరుల కుటుంబాల వేదిక. తెలంగాణ జానకిరెడ్డి గారు వచ్చిర్రు, టీయూ జేఏసీ. సాజిదా సికిందర్ గారు వచ్చిర్రు, తెలంగాణ ఉద్యమ జేఏసీ. రావుల వెల్లయ్య గారు వచ్చిర్రు, స్వర్గ తెలంగాణ సంక్ష స్వర్ణ తెలంగాణ సంక్షేమ సంఘం. అట్లానే థామస్ గారు, మన ఖమ్మం నుండి వచ్చిన కృష్ణ గారు, అనేక మంది ఉద్యమకారులు అన్ని జిల్లాల నుండి వచ్చిన వాళ్ళు కనబడుతున్నారు. మా సింగరేణి నుంచి మా తమ్ముడు వెంకట్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, కాచం సత్యనారాయణ గారు, తమ్ముడు రంజిత్ గారు, అట్లానే మురళీధర్ దేశపాండే సారు. ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకు పేర్లు మర్చిపోతే క్షమించండి, ఎక్కువ మంది ఉన్నాం. కానీ కలిసినటువంటి సందర్భం, కలుసుకుంటున్నటువంటి సందర్భం ఖచ్చితంగా చరిత్రలో నిలబడిపోయేటటువంటి సందర్భం, ఉద్యమకారుల కోసం మరొక ఉద్యమం చేస్తూ బయలుదేరేటటువంటి సందర్భం. కాబట్టి మిమ్మల్ని నేను కోరేది ఒకటే, కించిత్ బాధతో మాట్లాడినా మన వాళ్ళ మీదనే కొట్లాడాల్సి వచ్చిన ఈ టైంలో ఖచ్చితంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సింది ఒక్కడనే, భగవంతుడు శ్రీకృష్ణుడు ఆనాడు చెప్పిండు, ధర్మం ఎటు ఉంటే నువ్వు అటుండు, ఆ పక్కనున్నోడు నీోడా నీ ఇంటోడా సుటమోడా అన్నది కాదు, ఎటు ధర్మం ఉంటే అటుండు అన్నారు. ఇవాళ ధర్మం ఉద్యమకారుల పక్షాన ఉన్నది, ఇవాళ ధర్మం అమరవీరుల కుటుంబాన పక్షాన ఉన్నది. కాబట్టి వారి పక్షాన నిలబడి ఖచ్చితంగా పిడికిలెత్తి పోరాటం చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. దయచేసి అందరూ నిలబడి అట్లనే అభివాదం చేయండి. మీరు జరగండి, జాగృతి పిల్లలు జరగండి, జరగండి. జై తెలంగాణ. అందరూ అభివాదం చేయండి అన్న చేతులెత్తి జై తెలంగాణ. అభి జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై తెలంగాణ.